ఇంటికి కూడా తింటి మీకు.
కదమ్మా ఈ ఇంటికి.
అదే చెప్తాను, వేసేదే మేస్తాం లేదనలేదు. మాకి బాగా.
అంతేనా ఎందరికి నానంటానా ఏమన్నా చేయకంటే చేసుకుంటారు ఇంట్లో ఉన్నప్పుడు. స్వామి అసభ్యంగా.
वो करने वाले भी पाप।
ఏ రత ఫోటో కొట్టాడ ఫోజీ ఊకే గోపాల్ భాయ్.
ఆరామనా?
ఈరోజు మనకు మహిళలకు వచ్చి స్థలం ఇచ్చి 5 లక్షల రూపాయలతో ఇస్తాము. విద్య అంటే చదువులేదు అంటారు, కేజీ నుంచి పీజీ వరకు విద్య ఇప్పిస్తాను. రేపు కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. మహాశయులు అందరికీ నమస్కారం. ఈరోజు మరటి గేరిలో ప్రచారం చేస్తున్నాం. ఇది నన్ను కౌన్సిలర్ గెలిచిన వార్డు. నా వార్డు నేను ఎట్లా పని చేస్తానో నాకు ప్రతి ఒక్కరు తెలుసు. నేను మొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి టికెట్ కన్ఫర్మ్ చేసిన తర్వాత ఫస్ట్ టైం వచ్చినాను. ప్రతి ఒక్కరు ఏమంటారంటే, నువ్వు రావద్దని నీకు ఖచ్చితంగా మేము వేస్తాం, నువ్వు అడిగే ఒక్కలేదు, నీకు టైము ఏరే వాళ్ళపై చూసుకోబోంటున్నారు, నేను మా వార్డుకి వచ్చే అవసరం లేదు, నీకు అన్ని గెలిపించబోతుంది మాదని చెప్తున్నారు. మరి వాళ్ళ నుంచి ఇంత స్పందన వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది.
ఎక్కడ పోయినా మాకు ఈ తూరి మార్పు కావాలి, ఆదోని మార్పు మార్చే వ్యక్తి ఖచ్చితంగా మార్పు కావాలంటున్నారు. లోకల్ వ్యక్తికి చేస్తాము, నాన్ లోకల్ వాళ్ళకి చేయమని చెప్తున్నారు. ఎందుకంటే ఈ రెండు మెయిన్ ప్రధానంగా మనం ఈరోజు విజయ వస్త్రంలో ఉన్నాం. ఎందుకంటే భారీ మెజార్టీతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీసుకొస్తుంది ఆదోనిలోన కన్వీనర్ ఎరగని. ఎందుకంటే ఈరోజు ఈ 20 రోజుల్లో ఇంత స్పందన రావడం అంటే చిన్న విషయం కాదు. మరి కాంగ్రెస్ పార్టీ నాకు విజయవాడ స్టేట్ ఆఫీస్ నుంచి కూడా మాకు ఫోన్లు వస్తున్నాయి, మంచి స్పందన ఉంది, బాగుంది, కష్టపడని చెప్తున్నారు. పెద్దవాళ్ళు కూడా, పెద్ద సిపిఐ సిపిఎం వాళ్ళు ఇంకా నాకు వాళ్ళ సపోర్ట్ కూడా బాగా ఉంది. మళ్ళీ అన్ని రకంగా పోతారు. మా కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ కూడా బాగానే ఉంది. ఎందుకంటే అంతా అందరూ చేసుకొని పోతున్నారు, అందరూ వేసుకొని తిరగడానికి కాదు, ఎవరి వరకు వాళ్ళకి ఇచ్చేసినారు. మా పార్టీలోనా కాంగ్రెస్ పార్టీలోనా టైం లేదు కాబట్టి ఒక చాప కింద నీళ్ళ వెళ్తున్నాం మేము.
ఇప్పుడు కాదు, మీరు ప్రధానంగా
మెయిన్ వచ్చి డ్రైనేజీలో రోడ్లు నీళ్ళ సమస్య ఎక్కువ ఉంది. ఎక్కడ పోయినా పల్లెల్లో కానీ విలేజ్లో కానీ ఉంది. మళ్ళీ రోడ్డు చూసావు ఎట్లుందో, దరిద్రంగా ఉన్నాయి. నేను పట్టు పట్టు తెచ్చుకున్నందుకు 3 సైడ్లు రోడ్డు వేసినారు. కానీ చాలా వాళ్ళు ఆదోనిలో ఎక్కడ తిరిగినా రోడ్స్ లేవు, చాలా ఇబ్బంది పడుతున్నారు. సమస్యలు అయితే ప్రజలు ఏమంటారంటే ఇచ్చేది రూపాయి, గుంజుకునేది 100 రూపాయలు అని చెప్తున్నారు ప్రతి ఒక్కరు. ప్రతి ఒక్కరు వీళ్ళు పోవాలా, ఈ ఫ్యాన్ పోవాలని ఆలోచనలో ఉన్నారు. మరి ఎందుకంటే జగన్ ప్రభుత్వం ఇచ్చేది రూపాయి, గుంజుకునేది 100 రూపాయలు అనే విధంగా వెళ్తున్నారంటే ఆలోచించాలా. మరి ఈయన ఇప్పుడు ఇదే బీజేపీ ప్రభుత్వము మళ్ళీ 20-15 ఉంది. ఇప్పుడు ఉండే ఎక్కడి నుంచో చిత్తూరు నుంచి వచ్చిన వ్యక్తి ఏమంటాడంటే ఈ ధరలు పెరిగినవి ఈ ప్రభుత్వం అంటే, మరి ధరలు పెంచింది ఎవరు? బీజేపీ ప్రభుత్వమే కదా. మరి బీజేపీ ప్రభుత్వం పెంచింది ఆయన చెప్తున్నాడు స్వతంత్రం. ఇంకా ఆలోచించండి ప్రజలారా. నాన్ లోకల్ వ్యక్తి అతనికి ఏముందంటే పైనుంచి ఫండ్ వచ్చింది, బీజేపీ డబ్బులు వస్తున్నవి, మళ్ళీ అని ప్రజలు డబ్బులు తిన్నా ఏం తిన్నా ఖచ్చితంగా మార్పు ఆదరణ లోకల్ వ్యక్తికి ఇస్తాడు. ఈరోజు ఇంత రూపాయి తిన్నా మాకు ఇది కాదు, కానీ ఎల్లప్పుడూ ఐదేళ్ళు మాకు అందుబాటులో ఉండే వ్యక్తి కావాలా, మాకు ఈ సొంత ఊరు వ్యక్తి కావాలా. ఎందుకంటే సమస్యలు అంత ఇంత పరిష్కారం చేసుకోవడానికి ముందుంటది. ప్రజలు స్వేచ్ఛంగా నా దగ్గర రావడానికి, ఎందుకంటే గుండె లీడర్లు ఎమ్మెల్యే అంటే హోదాలో చూసుకొని వాళ్ళు రావడానికి భయపడతారు. కానీ నాతో ఏంటంటే చిన్న పిల్లలు కానీ పెద్దోళ్ళ దాకా స్వేచ్ఛతంగా నా దగ్గర వచ్చి నాతో హ్యాపీగా మాట్లాడుకొని వాళ్ళ సమస్యలు చెప్పుకుంటా ముందుకు తీసుకుపోతారు. ఎందుకంటే అంటున్నారు చెప్తున్నాను అనమాట.
మీ
నాయకులు ఎవరు వస్తారు బీజేపీ నుంచి?
ఇప్పుడు బీజేపీ నడ్డా వస్తున్నాడు, రాజ్నాథ్ సింగ్ వస్తున్నాడు. ఇప్పుడు కూడా మనకి రాహుల్ గాంధీ రావచ్చు కదా అని ప్రజల్లో కూడా వస్తుంది. రాహుల్ గాంధీ రావచ్చు, ఇంకా ముఖ్య నాయకులు కూడా ఉన్నారు కదా.
ఈరోజు చెప్తున్నాను, నడ్డా ఇరుకొట్టేదానికి ఇది రమేష్ అడ్డా.
నడ్డా కాదు ఇది, రమేష్ అడ్డా అది. ఇది ఆదోని పరిపాలించిన ఆదోని అంత చేత కాదు. వాళ్ళకి దమ్ము, వాళ్ళు ఓడిపోతారని చెప్పి వాళ్ళు పెద్ద పెద్దలు పిలుచుకొస్తారు. నాకేమే ఆదోని ప్రజలు నాకు లోకల్ వాళ్ళు పిలుచుకొస్తారు, నాకు భయపడినట్ల. నాకు నా ప్రజలు ఆదోని ప్రజలు ఉన్నారు. వాళ్ళు ఎంత చేసినా బీజేపీ చెప్తాను, నడ్డాని నడ్డా ఎరుగడ్డ గ్యారంటీ ఆదోని ప్రజలు ఈ రమేష్ అడ్డాని చూపిస్తారు, ఖచ్చితంగా కాసుకోమని చెప్తున్నా. అంత ఆషామాషిగా లేరు ప్రజలు, బుద్ధి చెప్పేదానికి రెడీ ఉన్నారు. ఈ వైసీపీ ప్రభుత్వం కూడా గతంలో బీజేపీ చేసింది, మళ్ళీ ఇప్పుడు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, బీజేపీ టీడీపీ కానీ వైసీపీ కానీ ఇదంతా చేసేది బీజేపీకే. మళ్ళీ బీజేపీ వస్తే మత కలహాలు సృష్టిస్తారు, ముస్లిమ్స్లను దూరం చేస్తారు, మరి క్రైస్తవులను చేస్తారు, రాజ్యాంగాన్ని విరుద్ధంగా రాస్తామంటున్నారు. మరి ఎవరు చెప్పిన చట్టం ఇది? భారత రాజ్యాంగం ఒక అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మార్చే హక్కు ఈయన ఎవరు ఇచ్చారు వీళ్ళకు? నడ్డా గారికి చెప్తాను, బీజేపీలో ఉన్న మోడీ కానీ నడ్డా కానీ అమిత్ షా కానీ వాళ్ళ బెండు తీసేదానికి ఉన్నారు భారతదేశం ప్రజలు. కలుసుకొని రేపు రాహుల్ గాంధీ గెలుస్తాడు. ఎందుకంటే ఎన్ని అడ్డంకులు పెట్టినా భయపడే ప్రసక్తి లేదు కాంగ్రెస్ పార్టీ.
ఇండియా
ఇండియా కూటమి ఇండియాలో తిప్పి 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 కొట్టే విధంగా చేస్తారు బీజేపీ. నేను చెప్తున్నా.
వైసీపీ
మన బ్యాలెట్ పేపర్స్ ఎంప్లాయ్ జరిగింది. ప్రతి ఒక్కరు ఏమన్నారు, దమ్ముంటే చూసుకోమను, బీజేపీ చేత అవుతుందో వైసీపీ చేత అవుతుందో చూసుకోమను.
పోస్టల్ బ్యాలెట్ బీజేపీ కానీ వైసీపీ
వీళ్ళిద్దరిని పరిగెత్తించి పరిగెత్తించి కొట్టకపోతే రమేష్ యాదవ్ ఒక లోకల్ పుట్టిన వ్యక్తి ఏం చేస్తే చూసుకోమని చూసుకుందాము.
ఎమ్మెల్యే సాయి ప్రసాద్
విషయము విమర్శించాలంటే ఆయనకు అడగండి, నన్ను అడగడం ఏమి? నేనైతే ఈ సాయిపేటని కూడా కడిగి పరేసే కదా అని చెప్పి కొట్లాడుతాను.
అంటే సాయి ప్రసాద్ బాణం అని చెప్పి
సాయిపేటని ఉతికారేసాను, సాయిపేట లెక్కలేదు నాకు.
దాదాపు ప్రచారంలో 20 రోజులు అయింది.
నా గురించి మాట్లాడితే వచ్చే ఓట్లు కూడా మైనస్ అవుతారు భయంతో నన్ను నా గురించి మాట్లాడుకోవాలి. నా గురించి మాట్లాడాలంటే లోకల్ వ్యక్తి ఏమైనా మాట్లాడితే వచ్చే ఓట్లు కూడా పడవని భయంతో ఉన్నారు. అది ఆలోచించు. ఎందుకంటే నేను ఇక్కడ పుట్టి పెరిగానే, మా ఆదోని ఆశలు తింటున్నారు, మా ఆదోని కబ్జా చేస్తారు, మా ఆదోని గురించి మళ్ళీ మా ఆదోని ప్రజల గురించి నేను కొట్టలేకపోతే మళ్ళీ బయటలతో కొట్టాలని అడుగుతున్నా. ఈరోజు చెప్తున్నాను, ఈ వైసీపీ ప్రభుత్వం పారిపోతుంది, ఈ బీజేపీ ప్రభుత్వం పారిపోతుంది.
బీజేపీ.
రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే ఖాయము, ఆదోనిలో అత్యధిక మెజార్టీతో గెలిచేది రమేష్ యాదవ్ ఖాయము.